ఉన్నాడు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాకు.
కిషోరా మనం అనుకున్నట్టే అంతా సవ్యంగా జరుగుతుందా?
బాస్, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి బాస్. ఆకాశం ఒక్కటే బ్లూగా ఉంది.
వాడు సమయానికి వస్తాడా?
On time.
అక్కడ స్తంభం ఉందా?
చిన్నవి కానీ నాలుగున్నాయి బాస్. ఆ బాసికం బుగ్గ మీద చుక్క చాలా బాగున్నాయి బాస్.
నువ్వే కట్టుకో.
ఓం శ్రీ మహాగణపతియే నమః. అయ్యా, కళ్ళజోడు తీయండి. అది మన సాంప్రదాయం కాదు బాబు.
సి సి
ఓం భూ ఓం భువ. నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు.
మంత్రాలా? సరే, ఏదో ఒకటి చెప్పు అంటలే.
ఓం సువః ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
సి
ఏమండి, ఎక్కడున్నారు మీరు?
స్వర్ణక్క
ఏంటే?
ఇట్రా.
సరే, మీరు భోజనాల సంగతి చూడండి.
సంగీతక్క ఇలా రా.
ఏంటే పనిలో ఉన్నాను చెప్పు.
ఏంటి నాన్నా?
ఇలా రండి.
ఏంటి?
అన్నయ్య చూసారా? పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా? ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య.
వాడికేంటే పుట్టుకతోనే అందగాడు.
ఎంత ముద్దుగా ఉన్నాడో.
అరే, వాడి ఫేస్బుక్ ప్రొఫైల్ మనమే మెయింటైన్ చేస్తున్నాం కదా, పెళ్లి రోజు ఫోటో దిగిపోతే ఎలా?
అవును.
అవునవును
తీ తీ తీ.
తీద్దాం లేరా, నుంచోరా.
నానా, కొంచెం లేచి నిలబడు నాన్నా.
అన్నయ్య నుంచో అన్నయ్య.
లే నాన్నా, నిలబడు.
బా నవ్వన్నయ్య, చూడన్నయ్య, హీరోలాగా హీరోలాగా.
నవ్వు నవ్వుతూ.
నవ్వరా.
చాలా బాగుంది.
బాగుంది. ఇది బాగుంది.
ఇది బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఇది ఫేస్బుక్ లో పెట్టే.
ఇది పెట్టేద్దామే, ఇది పెట్టేద్దాం రా.
వెంటనే అప్లోడ్ చేసేయక్క, కసంద్రలో అందరూ చూసేయాలి.
చూడు,
చాలా బాగుంది.
Finally getting married today. ఎంత ముద్దుగున్నాడో వీడు.
వీడివన్నీ వాళ్ళ నాన్న పోలికలే.
But I would have married you. We had such a great night, remember. ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నావు, మోసం చేసావు శామ్. అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా? చెప్పుంటే మనం చేసుకునే వాళ్ళం కదా. What? I would have married you, no? We had such a wild.
You know I love you. You said you would never marry. What?
ఇంత లేట్ చేసామంటే దరిద్రుడా, 5 నిమిషాలు ఉంటే కొంపలు మునిగేవి లోపల.
Sorry sir, loose motions.
చెప్పింది గుర్తుందిగా?
గుర్తుంది సార్.
చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
చేయాల్సింది ఇక్కడ కాదురా, లోపల. బ్రైట్ గా చెయ్యి, బ్రైట్ గా. బోయపాటి బోయపాటి బాబు, రెడీ బాబు, యాక్షన్.
అలాగే సార్, అలాగే సార్.
గట్టిగా గట్టిగా చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
అయ్యో ఎవరండి, ఎవరు కావాలి? బ్రైట్ గా బ్రైట్ గా చెయ్యి, బ్రైట్ గా చెయ్యి.
ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు? అర్జెంట్గా కొరియర్ వచ్చింది.
ఓ సాంబశివరావు గారా?
నేనే సాంబశివరావు.
ఆయన మా బాసే, ఆయన పెళ్ళే జరుగుతుంది ఇక్కడ సార్. మీకేదో అర్జెంట్ గా కొరియర్ వచ్చిందంట. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. మరి ఈ టైంలో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది.
తీసురా.
మరి ఎవరు పంపించారో ఏమో, ఒకసారి చూస్తే కదా తెలిసేది. <laughs> సార్ ఎవరు సార్?
అవంతిక.
అవంతిక. పెళ్లికి ముందు ప్రేమలేఖ. What a romantic thought sir. Sir ఒకసారి అందరికి చదివి వినిపిస్తారా?
అలాగే అలాగే.
ప్రేమలేఖ కదా, అందరూ వినాలి, వినండి.
మీ అమోర్,
మీ అమోర్ ప్రియమైన లవ్ లవ్.
నేను నిన్ను,
నేను నిన్ను
నేను ఈ పెళ్లి చేసుకోలేను.
చేసుకోలేనా?
నిన్ను పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి దారుణంగా ఇన్సల్ట్ చేయాలనుకున్నాను.
ఇన్సల్టా?
హా, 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 హా.
అంటే నవ్వినా సార్?
నవ్వే. ఎలా ఉంది ఈ ఫీలింగ్?
ఎలా ఉంటుంది సార్?
నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావని ఆశిస్తూ. అవంతిక,
అయ్యో అయ్యో అయ్యో, అవంతిక, అవంతిక మేడం, అయ్యో స్తంభం సార్, స్తంభం అటు పక్కుంది.
అవంతిక,
అయ్యో మా సార్ ఇప్పుడు ఎవరు పెళ్లి చేసుకుంటారు?
అవంతిక,
అందరికీ తెలిసిపోయింది. అయ్యో ఇంకా కన్యగానే మిగిలిపోవాలా, కన్యగానే పరమపదించిపోవాలా?
అయ్యో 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 అవంతిక,
అయ్యో
అయ్యో అవంతిక, నిన్ను ప్రేమించడం తప్ప నేను వేరే తప్పు ఏమీ చేయలేదు.
ఏమీ చేయలేదు సార్,
ఇంకా జీవితంలో నేను ఎవరిని ప్రేమించలేను,
ప్రేమించలేరు,
ఇంకెవరిని నమ్మలేను.
నమ్మలేరు,
నేను పెళ్లి చేసుకోను చేసుకోను అంటే చేసుకోమన్నారు.
చేసుకోమన్నారు. బయటికి చేస్తారు, బయటికి చేయండి.
ఇప్పుడు ఏం జరిగింది?
ఎంత ఘోరం జరిగింది, ఎంత అవమానం జరిగింది.
అవును,
ఏటగాడి ఎర్రిపప్పు అయితే పిట్ట పిల్లి మొగ్గలేసిందంట. నాకెక్కడో కొడుతుంది చిన్న.
ఇంకా ఉంది సార్. ఇంత దుర్భరమైన క్షోభ అనుభవించడానిక నువ్వు నా హృదయంలో, I mean my boss హృదయంలో ప్రేమ పుట్టించావు అవంతిక.
నన్ను ఎంత అన్యాయం చేసావా?
ఎంత పని చేసావురా, ఎంత పని చేసావురా ఎదవా!
స్వర్ణ, ఏంటి కొడుతున్నావు?
కొట్టక కొట్టక ఇంకేం చేస్తారా?
ఏంటి స్వర్ణ?
నీ వెధ వేషాలన్నీ చూసావురా?
అయ్యో చెప్పు చెప్పు.
ఎంత పని చేసావురా వెధవా! అవంతికని మోసం చేస్తావా? సిగ్గులేదు నీకు?
నేను మోసం చేయమండి, ఆ అమ్మాయి మోసం చేస్తుంది.
అంతా చూసావురా? అవును, ఫేస్బుక్ లో మొత్తం చూసావురా?
నన్ను కొడతారు ఎందుకు?
చూసావు మొత్తం.
మేడం ప్లీజ్ మా బాస్ కొట్టద్దు.
మరి ఇంకేం చేయమంటావు?
Please go ahead ma'am, let me know if you need any assistance.
రేయ్ అన్యాయం రా.
ఎంత పని చేసావురా?
Idiot వెధవ.
Going to be fine.
Não se preocupe, ela vai ficar bem.
ఏమన్నారే?
Powerful shock వల్ల ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయిందంట. కానీ టోటల్ కోమా కాదు, సైకోసోమాటిక్ అంటున్నారు. స్టేబుల్ గానే ఉంది, కానీ సీరియస్ అని కూడా అంటున్నారు.
అయ్యో,
లోపలికి వెళ్ళి చూద్దామా?
రండి.
నీ వల్లే జరిగింది. అమ్మకేదైనా జరగక ముందే వెళ్ళి అవంతికని తీసుకునిరా. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అమ్మాయి కాళ్ళు పట్టుకుంటావో, బతిమాలతావో, క్షమించమని అడుగుతావో, ఏం చేస్తావో నాకు తెలియదు. నువ్వు వెళ్ళి అవంతికని తీసుకునిరా, అమ్మని బతికించు. లేకపోతే నీ ముఖం మాకు చూపించకు.
హాయ్, అర్జెంట్గా కలవాలన్నా? మన పెళ్ళి ఎలా జరిగింది?
అమ్మ హాస్పిటల్లో ఉంది.
అయ్యో, ఇష్యూ ఓకే?
నాకు నీ సహాయం కావాలి.
చెప్పు, ఏం చేయాలి?
అదే పదే పదే నీ పేరే కలవరిస్తుంది. కొత్త ప్రణాళిక వేశాను, కొత్త ఒప్పందం కూడా తయారు చేశాను.
మీ అమ్మ కోమాలో ఉంటే కొత్త కాంట్రాక్ట్ ఏంటి? You such you know what నా?
కోమా అంటే కోమా కాదు, సైకోసోమాటిక్. అమ్మ కోసమే కదా ఈ కొత్త ఒప్పందం.
నా వల్ల కాదు.
అవంతిక, అవంతిక ఆగు, నా మాట విను. మధ్యలో ఈ పంచోటి. అరే రెట్టింపిస్తాను. నీ సమస్య ఏంటి? అదే నిజంగా నాతో ప్రేమలో పడిపోతాను భయమా?
ఆ భయం నీకుండాలి, నాకు కాదు. ఈ వయసులో లవ్ ఫెయిల్యూర్లు తట్టుకోలేవు.
అబ్బో, నీలాంటి అమ్మాయిలు నాకు నచ్చరు.
ఏంటి నాలాంటి అమ్మాయిలు? ఏమన్నా అంటే?
అమ్మాయిలంటే నాకు కొంచెం బరువు ఉండాలి.
అంటే ఏంటి, నేను బరువులేనా?
నాకేం తెలుసు, ఉన్నట్టేం కనపట్ల.
అయితే అలాంటి అమ్మాయిని వెళ్ళి పట్టుకో. టాక్సీ.
అవంతిక, నా మాట విను. రెట్టింపిస్తానంటే వినవే నువ్వు. ఇప్పుడు అర్థమవుతుందా నీకు ఎందుకు పెళ్లి చేసుకోలేదో? For this.
Hi.
Hey Avantika, come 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 come, congratulations. Sorry, నీ పెళ్ళికి రాలేకపోయాను. కూర్చో. అదేంటి చేతికి గోరింటాకే లేదు?
అది పెళ్లి క్యాన్సిల్ చేశాను.
క్యాన్సిల్ అయిపోయిందా? నీ పెళ్ళైపోతే ఫైల్ ఈజీగా అప్రూవ్ అయిపోతుంది అనుకున్నాను. ఇన్ఫాక్ట్ నెక్స్ట్ వీక్ మీ ఇంటికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను. ఇలా చేసావేంటి అవంతిక?
ఏముందండి, అకౌంట్ బ్యాలెన్స్ చూపించాలన్నారు కదా. నిన్నే నా అకౌంట్లో 25,000 యూరోస్ క్రెడిట్ అయ్యాయి. ఇప్పుడు మొత్తం 37,000 యూరోస్ ఉన్నాయి. అది సరిపోతుంది కదా?
ఎలా సరిపోతుంది? ఫ్యామిలీ లేకుండా, జాబ్ గ్యారంటీ లేకుండా అట్లీస్ట్ 75,000 యూరోస్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఫస్ట్ ఇప్పుడు నేను ఆ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలి.
No, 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 you got me all wrong. Cancel అంటే క్యాన్సల్ కాదు.
మరి?
యాక్చువల్లీ పెళ్లికి ముందు శామ్ వాళ్ళ అమ్మకి స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అందరూ అయినా పర్లేదు పెళ్లి జరిపిద్దాం అన్నారు. కానీ నేనే వద్దు, అత్తమ్మ ఆశీర్వాదం కావాలని ఇంకా 2-3 వారాల్లో ఇంకో మంచి ముహూర్తం చూసుకుని పెట్టుకుందాం అన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఆల్రెడీ శామ్ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను. ప్రాక్టికలీ పెళ్ళి అయిపోయినట్టే. మీరు దయచేసి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని పంపించండి, మీరే చూస్తారు.
ష్యూరా?
అబ్సల్యూట్లీ.
ఓకే, నేను ఆయన పంపిస్తాను.
నీకోసం కాదు, ఆంటీ కోసం. ఇప్పుడు చెప్పు, కొత్త ప్లాన్ ఏంటి? అండ్ కాంట్రాక్ట్ రెడీ చేయి.
అమ్మయ్యా, బతికించావు. నిన్నేదో మాట వరుస కన్నాను రెట్టింపిస్తానని, కానీ అదే 25,000 యూరోలకి చేస్తావా?
You are unbelievable. మీ అమ్మ హాస్పిటల్లో ఉంది, ఇక్కడ నాతో బార్గెనింగ్ చేస్తున్నావా? How can you be so heartless?
ఓహో పుణ్యవతి, అదే.